మీదే కబ్జా బయటపడింది కదా అని చెప్పి మా అక్క లక్ష్మక్క మాట్లాడడం జరిగింది. నేను ఈరోజు ఆదోని ప్రజలకు, వైసీపీ నాయకులకు నేను క్లారిటీ ఇస్తున్నా. ముఖ్యంగా మా లక్ష్మక్కకు క్లారిటీ ఇస్తున్నా. అక్క ఒక్కటి ఆలోచన చేయాలి, సమాధానం ఇచ్చాను. అక్కడ జరిగినటువంటిది వేరు, ఇక్కడ రాత వచ్చిన పేపర్ స్టేట్మెంట్ వచ్చింది వేరు. ఒక్కసారి మీరు కూడా అక్క అధికారులను కూడా సంప్రదించవచ్చు. అధికారుల్ని సంప్రదించి అక్కడ ఉన్నటువంటి విధ విధానాలు కూడా మీరు తెలుసుకోవాలని కూడా మా అక్కకు నేను, లక్ష్మీ అక్కకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఆ మా అక్కకు అక్కడ అర్థం కావాల్సింది ఏంటంటే, అక్క అక్కడ దిబ్బలు ఉండేవి. ఆ దిబ్బలను మామూలుగా గ్రామాల్లో దిబ్బలు ఉంటాయి, సమాధానం చెప్తారు. కబ్జా అనే పేరు రాగానే కబ్జా చేశారు అన్నట్లుగా మీరు మాట్లాడడం సరైనటువంటిది కాదని చెప్పి మేము భావిస్తున్నాం. ఎందుకంటే అక్కడున్నటువంటి మీ పార్టీ నాయకుల్ని ఒక్కసారి మీరు కనుక్కోండి. మీకు ఉదాహరణకి ఇది ప్రభుత్వానికి సంబంధించినటువంటి మా అలసందుగుత్తి గ్రామంలోనే ప్రభుత్వానికి సంబంధించినటువంటి అక్కడ మా పెదనాయనలు ఇంటి పక్కల దిబ్బలు ఉంటే ఆ దిబ్బలను వాళ్ళు పూడ్చుకొని అక్కడికి పందులు అవి రాకోకుండా అక్కడికి గలీజు ఇంకొకసారి గలీజు చేయనికోకుండా వాళ్ళు బండ పూడ్చుకొని బండలు పాతుకున్నది వాస్తవమే. అది సంబంధిత అధికారులు కూడా అక్కడికి వెళ్ళారు, చూశారు. అధికారులు కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత మాట్లాడారు. ఇరవై గజాలు మాత్రమే ఉంది. మా పెద్దనాయన వాళ్ళు, మా చిన్నాయన వాళ్ళు ఐదు మంది అన్నదమ్ములు. అక్కడ నలుగురు మా పెద్దనాయన వాళ్ళు, చిన్నాయన వాళ్ళు నలుగురు దిబ్బులు ఉండేవి, కట్టెలు వేసుకుంటున్నారు, అక్కడ పూడ్చుకున్నారు. దీంట్లో నా పైన కబ్జా వచ్చిందని చెప్పి మాట్లాడడం జరిగింది. నేను ఈరోజు ఆదోని వైసీపీ నాయకులకు ఒకటే చెప్తా ఉన్నాను. నిన్న మాట్లాడినటువంటి మా అక్క లక్ష్మక్క కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా. అక్క ఒకసారి ఆలోచన చేయండి. అవినీతి అంటే, కబ్జా అంటే, ఈరోజు అవినీతి, కబ్జా, భూదందాలకు care of address Y C P. Adoni భూ కబ్జాలకు, ఆదోని అక్రమాలకు, భూదందాలకు కేర్ ఆఫ్ అడ్రస్ వైసీపీ. ప్రజలు చాలా క్లియర్ కట్గా ఉన్నారు. కేవలం జనసేన పార్టీ పైన కుట్రలు చేయడానికి, జనసేన పార్టీ ఆదోనిలో పెరుగుతున్నటువంటి ఆదరణను చూసి ఓర్వలేక ఈరోజు బురద చల్లేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అక్క నేను మీకే తెలియజేస్తున్నా, మీ నాయకులు చెప్పగానే వచ్చి ప్రెస్ మీట్లు పెట్టడం ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈరోజు ఈరోజు అవినీతికే కేర్ ఆఫ్ అడ్రస్ వైసీపీ ఆదోనిలో ప్రజలందరికీ తెలుసు కదా.
నేను ప్రజలకు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మేము జనసేన పార్టీ, ఇక్కడ జనసేన పార్టీ మా పార్టీ ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారి నాయకత్వంలో పనిచేస్తా ఉన్నాం. ఎక్కడ కూడా మరలా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, జనసేన పార్టీ ఏ కార్యకర్త కూడా ఏ నాయకుడు కూడా కబ్జాలు చేసేటువంటి పరిస్థితే ఉండదు. కబ్జాలు చేసేటువంటి వారికి ఖచ్చితంగా వారి చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోమని కూడా మా పార్టీ జనసేన పార్టీ నాయకత్వంలో అధికారులకు కూడా మేము ఆదేశాలు ఇస్తాం. ఎందుకంటే మేము కబ్జాలకు ఎవరైనా కబ్జాలు చేస్తున్నారంటే వారిపైన మేము ఫైట్ చేసి న్యాయం చేయించే పార్టీ జనసేన పార్టీ. మీ ఐదు సంవత్సరాల ప్రభుత్వం మీ వైసీపీ హయాంలో ఎన్నో రకాలుగా కబ్జాలు జరిగితే వాటిపైన మాట్లాడి మీరు వారి కుటుంబాలు కబ్జాలు చేసిన కుటుంబాల వాళ్ళ దగ్గరికి వెళ్ళి భయభ్రాంతులకు గురి చేసి వారిని ఇబ్బందులు పాలు చేస్తే వారికి అండగా నిలబడిందే జనసేన పార్టీ. ఈరోజు ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, కేవలం జనసేన పార్టీ పైన నా పైన ఒక ఎస్సీగా నన్ను ఎదగడం, నేను ఎదుగుతున్నటువంటి సమయంలో నా పైన బురద చల్లేటువంటి కార్యక్రమాలు వైసీపీ వారు మానుకోవాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా. మరి ముఖ్యంగా నాకు నిన్న మా అక్క లక్ష్మక్క మాట్లాడిన తర్వాత నేను కూడా నాకు ప్రజలు చెప్పినటువంటి విషయం ఏంటంటే, చాలామంది చెప్పినటువంటి విషయం ఏంటంటే, మీ మీద మన అక్క మాట్లాడింది, లక్ష్మక్క మాట్లాడింది కదా అంటే అవునండి అని చెప్పి చెప్పాను. చెప్పిన తర్వాత నాకు ఆమె ప్రజలు ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ఏమంటే, మా అక్క లక్ష్మక్క వైసీపీకి కొన్ని రోజులు దూరంగా ఉన్నారు. నేను ఎంఆర్ఓ గారికి కూడా చాలా స్పష్టంగా మేము చెప్పాము, అక్కడ ఏదైతే మా పెద్దనాయన వాళ్ళు వాళ్ళ దిబ్బలను పూడ్చుకున్నారంటే వాళ్ళను కూడా మేము మాట్లాడి అడిగాం, ఏంటండి ఇది అసలు మీరు దిబ్బలు పూడ్చుకుంటే నా పైన ఇలాంటి ఏబిఎన్ న్యూస్లో కథనాలు వచ్చాయి, ఏంటి ఇది పరిస్థితి, ఏం జరుగుతూ ఉంది అక్కడ అని చెప్పి నేను కూడా ఎంక్వైరీ చేశాను. నేను కూడా ఎంక్వైరీ చేస్తే వాళ్ళు అన్నట్టు నాకు వాళ్ళు ఇచ్చినటువంటి సమాచారం ఏంటంటే, గ్రామాల్లోనే మేమొక్కటే కాదు, గ్రామాల్లో ఎవరి దిబ్బులు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళు ఎవరి దిబ్బులు వాళ్ళను పూడ్చుకొని వాళ్ళే స్వాధీనంలో ఉంటారు. గ్రామాల్లో చాలా మంది చేశారు, ఇంక్లూడింగ్ వైసీపీతో సహా వైసీపీ జనసేన ప్రజలు అందరూ కూడా ఆ రకం చేసుకున్నారు. మేము కూడా ఆ రకంగానే చేసుకున్నామే తప్ప ఎలాంటిదైతే మేము కబ్జా చేయలేదు అని చెప్పి చాలా స్పష్టంగా నాకు వారు కూడా చెప్పడం జరిగింది. మేము వెంటనే మేము ఎంఆర్ సంబంధించి అయినటువంటి ఎంఆర్ఓ గారికి, విఆర్ఓ గారికి, అదేవిధంగా మన తలారులకు కూడా నేను ఫోన్లో మాట్లాడాను, విఆర్ఓతో గారు విఆర్ఓ గారితో కూడా మాట్లాడాను, ఏంటండి ఇది పరిస్థితి అని. నేను అధికారులకి జనసేన పార్టీ తరఫున చాలా స్పష్టంగా చెప్పా, విఆర్ఓ గారికి చాలా స్పష్టంగా చెప్పా, ఊర్లో ఏదైతే అంటే జనసేన పార్టీగా ఊర్లో ఏదైతే దిప్పులు కబ్జాకి గురైనాయో, ప్రభుత్వ స్థలాలు కబ్జాకి గురయ్యాయో వాటన్నిటిని కూడా వెంటనే స్వాధీనం చేసుకోవాలి. గౌరవ ఎంఆర్ఓ గారికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, అలసందగుత్తి గ్రామంలో మరలా వెళ్ళండి, ప్రభుత్వ స్థలాలను ఏవైతే ఉన్నాయో, దిప్పులు ఏవైతే ఉన్నాయో ఈ రికార్డ్స్ మొత్తం కూడా దాదాపు మా గ్రామంలో ఇరవై నాలుగు సెంట్లకు సంబంధించినటువంటి ప్రభుత్వ స్థలం ఉంది. వీటన్నిటిని కూడా వెంటనే సంబంధిత ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారు వెంటనే వెళ్ళి వీటిని కూడా స్వాధీనం చేసుకోవాలి. స్వాధీనం చేసుకోవాల్సిన బాధ్యత అధికారుల పైన కూడా ఉంటుంది అని చెప్పి నేను ఎంఆర్ఓ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. దయచేసి అలసందగుత్తి గ్రామం చెప్పి నేను ఈ మీడియా ముఖంగా ప్రజలందరికీ తెలియజేస్తూ.